ఇది ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు. కాకపోతే మనకిష్టమైన వాళ్ళు పక్కనున్నంత వరకు లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు దిగాలనిపించదు.
ఆ ఇష్టం మన పక్కనే ఉంటే?
వదిన ఫోన్ చేస్తుంది. ఆ వదినా,
ఆ కార్తీక్, దుర్గాబాయ్ నాకిప్పుడే ఫోన్ చేసింది. ఈరోజేవో గడియలు బాలేదంట. రేపు మార్నింగ్ రాహుకాలం తర్వాత రమ్మని చెప్పింది. ఇంతకీ మీరెక్కడున్నారు?
వేటపాలెం దగ్గరలో వదినా, ఆల్రెడీ సగం దారి రీచ్ అయిపోయాం.
సర్లే, ఓ పని చేయండి, నైట్లో జర్నీ ఏం చేస్తారులే గాని దగ్గర్లో ఎక్కడైనా స్టే చేసి మార్నింగ్ వెళ్ళండి.
ఓకే వదినా, అలాగే. హూ ప్రోగ్రాంలో చిన్న చేంజ్, మల్హోత్రా రేపు రమ్మన్నారట. బట్ నువ్వు కంగారు పడాల్సిందేం లేదు. దగ్గరలో వాసు గెస్ట్ హౌస్ ఉంది, ఇవాళ రాత్రి అక్కడ స్టే చేయొచ్చు మనం.
గెస్ట్ హౌస్ అంటే చిన్నదనుకున్నాను, కానీ పెద్దదే.
డాక్టర్ కదా, ఆ మాత్రం సంపాదించుంటాడులే. నువ్వు ఈ రూమ్లో రెస్ట్ తీసుకో, నేను సోఫాలో పడుకుంటాను.
సరే,
Good night.
Good night.
నేను చెప్పింది తన గురించే.
చూసా, తన చుట్టే తిరుగుతున్న ఆత్మని చూసా. ఒంటరిగా ఉండలేక, వదిలి వెళ్ళలేక నీడై వెంబడిస్తోంది.
అంటే
మూలా నక్షత్రం మొదటి గడియల్లో జన్మించిన వాళ్ళు కోరికలు తీరకుండా రాహుకేతువు గడియల్లో మరణిస్తే ఆత్మగా మారి భూమ్మీదే తిరుగుతూ ఉంటారు. దీన్ని అంతం చేయడం అంత సులభం కాదు.
మరిప్పుడేం చేద్దాం?
ఇక్కడ నుండి సరిగ్గా ఒక మైలు దూరాన పురాతన రావి చెట్టు ఒకటుంది. ఆ చెట్టు మొదలు దగ్గర దుర్గామాత విగ్రహం ఉంటుంది. ఈరోజు రాత్రి సరిగ్గా పదకొండు గంటలకు అక్కడికి రండి.
ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనం ఆత్మని మోసం చేసి బంధిస్తున్నాం. ఆత్మను ఒక్కసారి మాత్రమే మోసం చేయగలం, రెండవసారి చెయ్యలేం. ఇక్కడి నుంచి కనిపిస్తుంది ఆ చెట్టు వెనక మేం నలుగురం ఉంటాం. నువ్వు ఈ పుస్తకం చదవడం మొదలుపెట్టినప్పటి నుంచి వాడు కళ్ళు తెరిచేంత వరకు నువ్వు చదువుతూనే ఉండాలి. ఆ శవం కళ్ళు తెరిచాక నువ్విక్కడుండకూడదు. ఒకవేళ నువ్విక్కడే ఉన్నట్టయితే వాడు నిన్ను చంపేస్తాడు. చెప్పు, ధైర్యంగా చేయగలవా?
చేస్తాను.
సరే, చదవడం మొదలుపెట్టు.
మధు జాగ్రత్త.
ఓం హ్రీం మే పాతు మూర్ధానం జ్వాల త్వక్షర మాతృక. ఓం శ్రీం మే పరాత్ పాదం త్యక్షరి విశ్వమాతృక. ఓం హం క్లీం సౌ మాతృక సా దేవి మాయ మాతృక. ఓం హ్రీం సౌ దేవి విశ్వసుందరి. ఓం పాదు పాదు శ్రీ
ఈ రోజు నుంచి నీ గతమేంటో తెలియకపోయినా సరే, రేపటి నుంచి ఈ ఆత్మ అనేది నీ దగ్గరికి రాదు. ఇది తీసుకెళ్ళి ఏదైనా పాడుపడ్డ చెరువులో వదిలేయండి.
కార్తీక్ నా ఈ జీవిత ప్రయాణంలో ఒంటరిదాన్ని కాకూడదని నన్ను పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడానికి వెళ్ళాడు. నా గత జీవితం గురించి నాకేమీ గుర్తులేదు. కానీ రాబోయే జీవితంలో అన్నీ సంతోషాలే. అక్కా, ఏమైంది? పోలీసులొచ్చారు? సార్, కార్తీక్ వైజాగ్ వెళ్ళాడు. టూ డేస్లో రిటర్న్ వచ్చేస్తాడు. రాగానే మిమ్మల్ని కలవమని చెప్తాను. ఏంటక్కా, ఎవరేం మాట్లాడడం లేదు?
నీ భర్తొచ్చాడమ్మా.
నా భర్త నా భర్త
అవునమ్మా, ప్రూఫ్స్ అన్నీ చెక్ చేశాం. ఎంక్వైరీ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇక్కడ తీసుకొచ్చాం. అతనే నీ భర్త.
మీరు.